హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ముందుగా అందరికీ హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Welcome to Shivaganga tarot. ఓకేనా అండి? ఓకే, అందరూ మరి టీ అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, ఫ్రెండ్స్, మా లవ్లీ సిస్టర్స్, మా లవ్లీ బ్రదర్స్, నా వీడియోస్ని చాలామంది ఆదరిస్తున్నందుకు, కామెంట్స్, లైక్స్ ఇస్తున్నందుకు మీ మరొకసారి మీ అందరికీ ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉండాలని, మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ స్నేహ పటేల్. ఓకేనా? మరి ఈరోజు కంటెంట్ ఏందో తెలుసుకుందాం. నా పర్స్ నా నా పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఓకేనా? వెచ్చని వెచ్చని నీ కౌగిలి వంద ఏళ్ళ వరం. పర్సన్ స్పర్శ, కంటి చూపు, నన్ను చూసుకు నన్ను చూసుకునే పద్ధతి, నాలోని పులకరింతలు, నేను నా ప్రేమ, నా పర్సన్ కలయిక. ఓకేనా అండి? ఓకే, కార్డ్స్ షఫల్ చేస్తున్నా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర బోలో శివశంకర, హర హర బోలో శివశంకర. ఓం మహాంకాళి, ఓం మహా Universe gratitude, gratitude, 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 universe gratitude, gratitude. Okay. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర బోలో శివశంకర, హర హర బోలో శివశంకర. అర్ధనారీశ్వర, అఖిలేంద్రేశ్వర, ఓం మణికంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వర, పరమేశ్వర, నీలకంఠేశ్వర, వైకుంఠేశ్వర, విఘ్నేశ్వర, నమో నారాయణ, ఆదిశంకర, ఓం మహంకాళి, ఓం మా అమ్మవారి కార్డు. ముక్కోటి దేవతలతోటి ఒక card. Universe gratitude, gratitude, universe. Bottom deck.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Universe gratitude gratitude, universe gratitude. Four four cards చెప్తా, ఓకేనా? హాయ్ అండి. అయితే ఇందాక మనం చెప్పుకునే కంటెంట్ మీకు గుర్తే ఉంది కదా, నా పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఓకేనా? నా పర్సన్ కరెంట్ కరెంట్ ఫీలింగ్స్ చూసేవాళ్ళు నేను అనుకోండి. నా పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఇద్దరికి ఎవరికైనా వర్తిస్తుంది, సరేనా? గుర్తుపెట్టుకోవాల్సినవి. వెచ్చని కౌగిలి వంద ఏళ్ళ వరం, వెచ్చని కౌగిలి వంద ఏళ్ళ వరం. నా పర్సన్ స్పర్శ, కంటి చూపు, నన్ను చూసుకునే పద్ధతి, నాలోని పులకిరింతలకు నేను, నా ప్రేమ, నా పర్సన్ కలయిక. ఓకే అండి. అయితే మనకు ఓకే, నా నా పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ ప అంటే కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే, మీరు అంటే మీరు ఎక్కువ మంది మ్యారేజ్ చేసుకో వాళ్ళు చేసుకోయే వాళ్ళు కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కాకుండా మ్యారేజ్ కాని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, అదర్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళు, పెళ్ళైన వాళ్ళకంటే ఎక్కువగా పెళ్ళి కాని వాళ్ళు కనిపిస్తున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళు అంటే చేసుకోబోతుంటారు, ముందు ముందు పెళ్ళి చేసుకోవచ్చు.
గత కొద్ది రోజుల తర్వాత మ్యారేజ్ జరగవచ్చు. లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, అది ఎలాంటిదైనా అదర్ రిలేషన్ కావచ్చు. ఎలాంటి మీకు పదే పదే చెప్తున్నాను, ఏ రిలేషన్ తోటి అయినా సరే కానీ అదర్ రిలేషన్ ఏదైనా కానీ ఉండొచ్చు అండి. స్నేహంగా ఉండి లవ్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఏదో ఒక రకంగా కావచ్చు. మొత్తానికైతే మీ పర్సన్ ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎనర్జీస్, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరే సర్వం, మీరే కావాలని అనుకుంటున్నారు. మీరు లేని ప్రపంచం వాళ్ళకి లేదు అని ఒక రకంగా భావిస్తున్నారు. ఇదిగో బాటమ్ ఆఫ్ the deck ఇదే వచ్చిందండి, ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck చూస్తారు కదా, ఇదే వచ్చింది. అయితే తన కరెంట్ ఫీలింగ్స్ ఎన్నో ఏమున్నాయంటే, ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా, తను తిన్నా పడుకున్న ప్రతి ఒక్క క్షణం మీరు గుర్తొస్తున్నారు. తను ఏ ఒక ఏ వస్తువును టచ్ చేసినా కానీ మిమ్మల్ని టచ్ చేసినంతగా కరెంట్ ఫీలింగ్స్ మీ పర్సన్కే వస్తున్నాయి, ఓకేనా? మీ మీద చాలా చాలా హ్యాపీ లైఫ్, అంటే మీతోటి మ్యారేజ్ చేసుకొని మీతో చాలా హ్యాపీ లైఫ్ గడపాలని కోరుకుంటున్నారు. మీరు తన జీవితంలోకి వస్తే మీ ఫుల్ఫిల్ లైఫ్, మీరు హ్యాపీగా ఉంటారు అని అనుకుంటున్నారు. ఆమె కావచ్చు, అతను కావచ్చు. కాకపోతే కొంచెం అంటే థర్డ్ పార్టీ వల్ల కొంచెం మిస్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కానీ ఎంత థర్డ్ పార్టీ వల్ల గొడవలు జరిగినా కానీ మీది క్షణకాలం ఒక ఆవగింజ కొంచెం తొలగిపోయేంత కోపం మాత్రమే, క్షణకాల కోపము. మళ్ళీ మీ మీద ప్రేమ అనేది ఖచ్చితంగా ఉంటుంది. థర్డ్ పర్సన్ వల్ల కొంచెం మీ మ్యారేజ్ అంటే థర్డ్ పర్సన్ అంటే ఇప్పుడు మీరు లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, పెద్దల సమక్షంలో చేసుకోవాలని కొందరు అనుకుంటున్నారు. ఏ ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోకపోవడానికి ఎందుకు అని చెప్పేసి ఎందుకు ఒప్పుకుంటలేరు, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా కదా, ఇట్లా లేచిపోయి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా, లవ్ మ్యారేజ్ చేసుకుంటా, ఒప్పించి చేసుకుంటా అని ఇన్ని రకాలుగా శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అదే విషయంలో గొడవలు జరుగుతున్నాయి. అంటే కొందరు ఇళ్ళల్లో లవ్ మ్యారేజ్ సంబంధించినవి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోవడమా, లేకపోతే ఒప్పుకున్నప్పటికీ కూడా తన మనసుతో తను పోరాటం చేయడమా. అయితే పిల్ల వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటలేరు, పిల్లగాని వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటలేరు. మేల్ ఫీమేల్ ఏదైనా కావచ్చు, వాళ్ళిద్దరి ఇంట్లో ఎవరో ఒకరి ఇంట్లల్లో ఇలాంటిది సంఘటనలు జరుగుతున్నాయి. ప్రేమ అయితే చాలా ఉంది. అందరి ప్రేమను కాదనుకొని వచ్చి మీ వరకు దాటుకొని అందరి ప్రేమనైనా సరే వదులుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ముందడుగులు ఉన్నారు మీ పర్సన్. ఆమె కావచ్చు, అతను కావచ్చు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. చాలా డబ్బు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది డబ్బున్నా లేకపోయినా నాకు మనసుకు నచ్చిన ప్రేమ అనేది ఉంటే సరిపోతుంది అని కొందరు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఫీలింగ్, మీ ఫీలింగ్ సేమ్ ఉన్నాయండి. మీ పర్సన్ ఫీలింగ్ వచ్చేసి చూడండి, మీ పర్సన్ మీ దగ్గరికి ఎన్ని గొడవలైనా ఎన్నైనా సరే దాటుకొని మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరంటే మరీ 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 అంత ఇష్టం. మీది సోల్మేట్ కలెక్షన్ అనుకుంటా, కర్మబంధం అని అనుకుంటాను నేను. ఎన్నో ఎన్నో జన్మల బంధం, మరో జన్మంటూ ఉంటే కూడా మళ్ళీ మీరే భార్యాభర్తలు కావాలని కోరుకుంటున్న మీది ప్రేమ బంధం. మీది చాలా అన్యోన్యమైన దాంపత్యం గడపబోతారు. మీరు చాలా మంచిగా ఉండబోతారు. ఇంకొక విషయం వచ్చేసి మీ పెద్దలు ఒప్పుకోకపోయినా కానీ రిజిస్టర్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా, ఒప్పించి పెళ్లి చేసుకోవడమా, కాదని తప్పిపోయి పెళ్లి చేసుకోవడమా, అట్లాంటి థింకింగ్లో మీరు ఉన్నారు. ఓకేనా? అతను అతను ఆమె మీరిద్దరు చూడండి, మీ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. టూ నెంబర్స్ ఉన్నారు. ఇక్కడ కూడా టూ నెంబర్స్ ఉన్నారు. ఇక్కడ టూ నెంబర్సే ఉన్నారు. ఇక్కడ టూ నెంబర్సే ఉన్నారు. అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి రావడానికి తను ఆలోచిస్తూ కూర్చుంది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే వాళ్ళ ఇంట్లో ఎవరో కొంచెం ఈ పిల్ల వాళ్ళ తరపున ఒప్పుకోవట్లేదో, పిల్లగాని తరపున ఒప్పుకోవట్లేదో తెలియట్లేదు. ఇతను కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ముందడుగులో ఉన్నాడు. ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అని మాత్రం అనుకుంటున్నాడు. ఇక చూడండి, మళ్ళీ ఇంకొకటి మీ దాంట్లో అంటే చెప్పాను కదా థర్డ్ పార్టీ ఉందని. థర్డ్ పార్టీ ఖచ్చితంగా ఉంది. అంటే థర్డ్ పార్టీ ఎందుకు ఉంది అని అంటే మీ ఇంట్లో అంటే ఎవరింట్లోనో ఎవరు అయితే ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరో కావచ్చు, ఏదో ఒక కొన్ని సందర్భాల వల్ల ఈ పెళ్ళి ఎందుకు అని కొంత కొంతమందికి పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత కూడా క్యాన్సిల్ కావడము, లేకపోతే పెళ్ళి దాకా పోయిన తర్వాత కానీ ఆగిపోయి సరేలే కొద్ది రోజుల తర్వాత ఆలోచిద్దాము అని చెప్పడము, ఇలాంటి కొన్ని సంఘర్షణలు జరుగుతున్నాయి. దాంట్లో మీరు సతమతమవుతున్నారు. మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ అలా ఉన్నాయండి. ఓకే, మీ పా మీ పర్సన్ అయితే రెండు గుణాలు ఉన్న వ్యక్తి. అంటే ఇటు పర్సన్ అంటే తల్లిదండ్రుల మాటకు విలువ ఇవ్వాలా, మీకు మాటకు విలువ ఇవ్వాలా అని రెండు రకాలుగా జగ్లవుతున్నారు, ఆలోచిస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీకోసమే తను ప్రాణం సైతం త్యాగం చేయాలని నిత్యం మీకోసమే ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉన్నారు. మీ క్షేమమే వాళ్ళ క్షేమం అన్నట్టు అనుకుంటున్నారు. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఫుల్గా ఏమంటారు మీతోనే లైఫ్ లేకపోతే లేదు అనుకుంటున్నారు. ఒప్పించైనా పెళ్లి చేసుకోవడానికి ఎన్ని రోజులైనా కానీ సిద్ధంగా వెయిట్ చేస్తానని ఉంటున్నారు. అర్థమవుతుందా అండి? ఓకే అండి. ప్రపోజల్ అయితే వచ్చింది. అంటే ఓకే, అంటే సరే మీ వాళ్ళు ఎంత అన్నా సరే కానీ నన్నే పెళ్లి చేసుకోవాలి అంటూ మీ పార్ట్నర్ మీ పర్సన్ అనబోతున్నారు. మీకోసం చాలా డబ్బులు సంపాదించి చాలా మీకోసం మీ మ్యారేజ్కై కూడబెట్టి ఒకవేళ బయటకెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకున్న వారు కూడబెట్టగలుగుతున్నారు. మెప్పి మెప్పు పొందడానికి ప్రపోజల్ అనేది వచ్చింది. మీరు కూడా చాలా నిత్యం ఎంత ప్రపోజల్ ఇచ్చినా కూడా ఎవరు ఒప్పుకోకపోతే ఎలా అని రెండు గుణాలు ఉన్నాయని చెప్పాను కదా. ఈ రెండు గుణాల మధ్య మరి పెద్దలు నొప్పించాలా వద్దా? మరి నా పెద్దలు ఒప్పుకుంటారా లేదా?
పెద్దల సమక్షంలో పెళ్లి జరుగుతుందే బాగుండు, మళ్ళీ మాట్లాడుకోవడాలు చేసుకోవడాలు లేకపోతే ఎట్లా, రేపటి రోజు సమస్యలు వస్తాయి ఎట్లా అని ఈ మ్యారేజ్ కాని వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంకా అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళది కూడా కనిపిస్తుంది అండి. అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళదైతే కొంచెం ఏదో అయితే వీళ్ళకు మరి ఏదో అంటే ఇంతకు ముందుకు థర్డ్ పర్సన్ వీళ్ళ లైఫ్లో ఎవరైనా ఉన్నారా అంటే ఇంతకు ముందుకు లవ్ అఫేర్ ఉందా, లేకపోతే ఏదైనా ఉందా, సంథింగ్ is wrong ఏదైనా ఉంది. ఒకవేళ పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళలో థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే వాళ్ళ లవరే కావచ్చు, లేకపోతే లవర్సే నిజంగానే పెళ్లి చేసుకోకపోతున్నా చేసుకోబోతున్నారా అరేంజ్ మ్యారేజ్ అయితే. వాళ్ళకి ఇంకెవరైనా మర్దల్ అంటే ఇంకా మర్దల్ లేదంటే బావ రిలేషన్స్ ఎవరైనా వీళ్ళకి ముందుగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నట్టున్నారు. వీళ్ళ కోసమే ఇంకొక వ్యక్తి కూడా మరి ఒకరు థర్డ్ పార్టీ అని చెప్పాను కదా, ఆలోచించడం అనేది జరుగుతుంది. వీళ్ళ ఆలోచనలు అనేది ఎంతవరకు అని వెళ్తారో తెలీదు. డబ్బు అయితే చాలా సంపాదించగలరు. డబ్బు మనీ అయితే ఇవ్వడానికి చాలా చాలా ముందస్తులో ఉన్నారు. డబ్బు సంపాదించడానికి చాలా రిచ్ పర్సన్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు. రిచ్ అంటే రా చాలా చాలా రిచ్ పర్సన్స్ కనిపిస్తున్నారు. మీకోసం వేచి ఉన్న మీ రాజు కావచ్చు, మీ రాణి కావచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు, మీకై మీ మీ ఒక మీరిచ్చే ఒక ఒక హగ్, ఒక కౌగిలి తనకు ప్రశాంతతనిస్తుంది. తనకు ఏంటి అంటే తన మైండ్ ప్రెజర్ని పోగొడుతుంది. ఎన్నెన్నో జన్మల బంధం ఉన్నట్టుగా, ఎన్నో ఏడేడు జన్మల బంధంగా ఈ ఒక్కరోజు ఒక ఒక టచింగ్లోనే మీకు ఎన్నో జన్మల బంధం ఉన్నట్టుగా ఒక ఫీల్ అవుతుంటారు. అంటే ఎలా అంటే మీ బంధం అనేది చాలా విలువైన బంధం. మీరు ఒక్కసారి హగ్ చేసుకుంటే వంద సార్లు కోటి సార్లు హగ్ చేసుకున్నంతగా ఫీలింగ్ వస్తుంది. ఆ ఒక్క హగ్గింగ్లో మౌనంగా మీరున్నప్పటికి కూడా, ఆ మౌనం పాటించినప్పటికి కూడా మీరు ఇచ్చే ఆ కౌగిలింతలలో తన పుక పులకరింపలు, తన కంటి చూపు, మీరు చూసుకునే పద్ధతి, మీ విధానం, మీ నడవడిక, మీరు తనని ఎలా చూసుకోగలుగుతారు ఏంటి అనేది పూర్తిగా కంప్లీట్గా అర్థమవుతుంది. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఇద్దరిట్లలో ఎవరికైనా ఒకరికి ఖచ్చితంగా ఇద్దరికీ అర్థమవుతుంది. ఇద్దరికి కూడా హానెస్ట్గా ఇష్టపడుతున్నారు, హార్ట్ఫుల్గా ఇష్టపడుతున్నారు. చాలా చాలా ముందుకు వెళ్ళి ఎట్లాగో అట్లా ఒప్పించో మెప్పించో ఏదో ఒక ప్రయత్నాలు చేసి మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. డబ్బు అయితే చాలా కూడబెడుతున్నారు. కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఒప్పుకోకపోతే మ్యారేజ్కి మళ్ళీ ప్రపోజల్ ఇవ్వడం జరుగుతుంది. డబ్బు కూడా సంపాదించి ఇవ్వడం జరుగుతుంది.
థర్డ్ పార్టీ అనేది ఉండొచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అదర్ రిలేషన్ ఇంకెవరైనా కావచ్చు. మీకోసం మీ వేచి ఉన్న పర్సన్స్ మీకు ప్రేమకు ఎదురు చూస్తున్నారు. The emperor egoist person అయితే వచ్చింది. ఎవరో థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో ద అంటే మ్యారేజ్ మీకు ఇప్పుడు అవసరమా అని ఒప్పుకోకుండా కట్న కానుకల కోసమా దేనికోసమా మరి ఏదో ఒక సమస్యలల్లా ప్రతిదానికి ఎదురు చూసే ఒక వ్యక్తి ఉన్నారు. ఫుల్ఫిల్మెంట్ లైఫ్ అయితే మీకు ఖచ్చితంగా ఉంటుంది, మ్యారేజ్ జరుగుతుంది. కాకపోతే కొంచెం చిన్నపాటి గొడవలు కొంతమందికి అవుతాయి, కొంతమందికి కావు. ఓకేనా అండి? ప్రేమ అయితే ఇద్దరికి చెరి సమానంగా ఉంది. నువ్వంటే నువ్వు ఎక్కువగానే ఉంది. కాకపోతే కొన్ని సమస్యల వల్ల వాళ్ళ తలకిందులుగా తపస్సు చేస్తున్నారు, మీ ప్రేమకై వేచిచున్నారు. ఈ రెండు గుణాలున్న వ్యక్తి ఎట్లా అంటే తల్లిదండ్రికో అతని కుటుంబానికో స్నేహితులకో ఎవరికో విలువనిచ్చి ఏం చేయాలో తోచలేని పరిస్థితిలో చేసుకోవాలా వద్దా అని గట్టి నిర్ణయంతో కూర్చుంది. కానీ మాత్రం వీళ్ళ మ్యారేజ్ అనేది త్వరలోనే జరగబోతుంది. వీళ్ళది కర్మబంధం చూడండి. ఈ కార్డు కూడా చూపించేశాను, డెవిల్ కార్డు వచ్చింది. ప్రేమ అయితే విపరీతంగా ఉంది, చెప్పుకోలేనంత ప్రేమ, మాటల్లో చెప్పలేని భావాలు, మౌనం కూడా వ్యక్తమైన మౌనంతో వ్యక్తమైనప్పుడు మౌనం కూడా అందమైన భాష అవుతుందట. భాషకు అందని భావం ప్రేమ. అర్థమవుతుందా అండి? అంత ప్రేమ మీ మీ పైన ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను వినండి. మాటల్లోని చెప్పలేని భావాలు మౌనంతో వ్యక్ వ్యక్తమైనప్పుడు మౌనం కూడా ఒక అందమైన భాష అవుతుంది. అంటే మీరు కౌగిలించుకున్నప్పుడు మాట్లాడుకోలేని భాషలో ఉన్నప్పుడు ఈ ప్రేమ కూడా శత విధాలుగా కోటి రకాల మాటలు మీ చెవులకు ఇంపుగా తెలియజేస్తుంది. అంత ప్రేమ మీ దగ్గర ఉంది. ఇది దీనికి అర్థమే అందమైన భాష అని అర్థం. ఓకేనా? ఓకే. మరి ఎంతవరకు ఇగో చూడండి, మీరు ఎవరినైతే హానెస్ట్గా ఇష్టపడుతున్నారో కొంతమంది అంటే వాస్తవానికి కొంతమంది పెళ్ళైన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, స్నేహంగా ఉండి లవ్ చేసుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు, అందరు కనిపిస్తున్నారు. Seventy five percent love marriage చేసుకునే వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకొని దూరంగా ఉండి దగ్గర కావడానికి ప్రయత్నం చేసే వాళ్ళు కనిపిస్తున్నారు. మీరే తన సోల్మేట్ కలెక్షన్, మీరే రాజు, మీరే తన రాణి. అతను కావచ్చు, ఆమె కావచ్చు. చూసేవాళ్ళు లేడీ అయితే అతను కావచ్చు, లేకపోతే బాయ్స్ అయితేనేమో ఆమె కావచ్చు. ఏదో ఒకటి రా ఆమె అయితే రాజులాగా చూసుకుంటూ చూసుకోవాలనుకుంటుంది, అతను అయితే రాణిలాగా చూసుకోవాలనుకుంటుంది. చాలా విపరీతమైన ప్రేమ ఉంది. మీకు మ్యారేజ్ కార్డు, ఇగో మ్యారేజ్ కార్డు అయితే ఉందండి. బొడమ ఆఫ్ the డెక్కులు చూశారా? ఇగో చూడండి, మిమ్మల్ని ఇలా చూసుకోవాలని అనుకుంటున్నారు. Bottom of the deck marriage card ఉంది. పెళ్ళి అయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీ లైఫ్లో స్టార్ మంచి వెలుగు అనేది ఖచ్చితంగా వస్తుంది. థర్డ్ పార్టీ ఏమైనా ఉంటే మీరు ఎవరు, మీ చుట్టుపక్కల థర్డ్ పార్టీ ఎవరున్నారో కొంచెం చుట్టుపక్కల కనిపెట్టుకోండి. కనిపెట్టుకొని థర్డ్ పార్టీ ఎవరు, మీ ఫ్యామిలీనా, మీ స్నేహితులా, ఎవరు, ఎందుకు అంటే మీరు లవ్ చేసే పర్సన్నే మరొకరు ఇంకొకరు లవ్ చేస్తున్నారా? మరి ఇట్లా కూడా జరగచ్చు. పెళ్ళి జరుగుతుంది, లవ్ చేసుకుంటున్నారు, అన్ని కోరికలు ఉన్నాయి, మీ ఇద్దరిది హానెస్ట్గా లవ్ ఉంది కాబట్టి మీ ఇద్దరిని విడదీయడానికి శతవిధాలుగా ప్రయత్నం చేసే వ్యక్తులు కూడా ఉంటారు, వారు కూడా కావచ్చు. ఓకేనా? మరి మనం ఏంజల్ డెక్స్ని అడుగుదాం. ఓకేనా? ఇప్పుడు చెప్ప చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది. ఓకేనా? Universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude gratitude universe universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ కావాలి. Your ready, పెళ్ళి చేసుకోవడానికి your ready. చూడండి కార్డ్, your ready. మీరు రెడీగా ఉండండి మ్యారేజ్ చేసుకోవడానికి. అంటే కొంచెం స్ట్రెంత్ కూడబట్టుకోండి, అంటే కొంచెం అబండెన్స్, కొంచెం ధైర్యంగా ఉండండి. ఎందుకు అంటే పెద్దవాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పెళ్లి చేసుకోవడానికి ముందడుగులో ఉండండి. సక్సెస్ ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ సక్సెస్ ఖచ్చితంగా జరుగుతాయి. ఈ విషయం అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా అండి? ఇంప్రూవ్మెంట్ the health. కొంచెం ఎవరో లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు అంటే ఈ మీరు ఏమంటారు, బాగా ఆలోచిస్తున్నట్టున్నారు. ఓకేనా? ఈ ఆలోచనల వల్ల మీకు అలా జరుగుతుంది. ఓకేనా? కాంప్రమైజ్ అంటే ఏదైనా సరే కాంప్రమైజ్ కానీ సక్సెస్ అనేది ఉంది. మీకు ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ అనేది జరుగుతుంది. అరేంజ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా జరుగుతుంది. మీది మంచి బంధంగా అవుతుంది. ఓకేనా? ఓకే, మరి ఆ శివయ్య ఆశీస్సులతోటి అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ స్నేహ పటేల్. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరు అనుకున్న గోల్ మీరు రీచ్ కావాలి. జాబ్స్ ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావాలి, ఎగ్జామ్స్ మంచిగా రాయాలి, వాళ్ళ గోల్ని వాళ్ళు రీచ్ కావాలి. ప్రతి ఒక్కరూ అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ రేపు తర్వాత కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.